ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 14వ తేదీన బుధవారం రోజున మధ్యాహ్నం 12:15 తర్వాత వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ వృశ్చిక రాశి వారికి ఏం జరగబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల కింద జన్మించిన వ్యక్తులని వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహధిపతి కుజుడు. ఇక ఈ రాశి వారి ముందుగా మనం వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే గనక, ఇక వృశ్చిక రాశిలో పుట్టిన వారు అయితే ఈ జీవితాన్ని కూడా ఎప్పుడు కూడా పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కుంగిపోకుండా అత్యంత నేర్పుతో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయాన్ని అయితే సాధిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు జీవిత ప్రారంభంలో తెలుసో తెలియకో తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల వీరికి కొన్ని జీవితంలో అయితే ఆ నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనలు ఎవరితో కూడా పంచుకోరు. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక వీరి వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలైతే. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. ఇక వెంటనే సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ వృశ్చిక రాశి వారికి అయితే వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వారికి ఎక్కువగా ఉంటాయి. వారు ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకొని వెళ్తారని మనం చెప్పుకోవచ్చు. తమ స్వంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు వీరి జీవితంలో ఎన్నో ఉంటాయి. అది దగ్గర వ్యక్తులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు. అలానే మీ దగ్గర బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల ఈ వృశ్చిక రాశి వారి జీవితంలోని కోలుకొని దెబ్బ అయితే తీస్తూ ఉంటారు. మీరు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మోసపోవడం అనేది జరుగుతుంది. ఇక ఈ రాశి వారి జీవితంలో జరిగే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కొంతమందికైతే ఇదివరకే జరిగి ఉంటాయి. ఇంకా కొంతమందికి అయితే జరగబోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఇంకా మీ జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఎవరైతే కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను కూడా ఒక వ్యక్తి దగ్గర మీరు షేర్ చేసుకుంటారు. అలాగే రాశివారు ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ ఉంటారు. మీ వెనకాల మాత్రం వారైతే నవ్వుతూ గోతులైతే తవ్వుతూ ఉంటారు. ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేయాలనైతే చేస్తూ ఉంటారు. ఇటువంటి అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారంలో ఉంటాయి. మీ జీవితంలో ఇటువంటి జరగవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారైతే జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక స్త్రీలకు మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపున బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు మానసిక క్షోభకి గురి అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీ జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఎదుర్కోవలసిన ఇటువంటి పరిస్థితి అయితే ఉంటుందండి. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అయితే అవసరమైతే ఈ రాశి వారికి ఉంది. అలాగే ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఓపిక, సహనం అనేది ఎక్కువగా ఉంటుందని మనం పూర్తిగా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్ట అయితే ఉంటుంది. ఇక ఎవరైనా ఆపదలో ఉంటే వీరు ఖచ్చితంగా సహాయం అయితే చేస్తూ ఉంటారండి. ఎవరైనా చిన్న సహాయం అడిగినా కానీ వారు ఖచ్చితంగా కాదనకుండా చేస్తూ ఉంటారు. అది పెద్దదైనా చిన్నదైనా చేయడానికైతే ఎక్కువగా ప్రయత్నం అయితే వీరు చేస్తూ ఉంటారండి. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో వీరికి లాభదాయకమైనటువంటి జీవితం ఎలా ఉంటుంది అంటే, అసలు ఏ విధంగా వీరికి లాభం వస్తుంది, ఏ విధంగా కలిసి వస్తుంది అంటే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ రాశి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి గురువు మరియు బుధ రెండు కూడా కలవటం వల్ల ఒక ప్రత్యేకమైనటువంటి యోగం అయితే ఈ యొక్క జాతకులకైతే ఏర్పడుతూ ఉంటుంది. ఇక సహజంగా ఒక రాశి నుండి ఇంకొక రాశికి గ్రహాల మార్పుడు చెందటం వల్ల అక్కడ కొన్నిసార్లు అయితే శుభయోగం, మరికొన్నిసార్లు అశుభయోగం ఏర్పడడం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రాశి వారికి మాత్రం ప్రస్తుతం శుభకాలమే నడుస్తుందని మనం చెప్పుకోవచ్చు. నిజానికి గురువు యొక్క అనుగ్రహం అలానే బృహస్పతి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, ఇక జాతకం అనేది 3 పువ్వులు 6 కాయలుగా మారుతుంది. అంటే వారి జాతకంలో ఉండే చెడు శక్తులు అనేవి తొలగిపోతాయి. అయితే కొన్నిసార్లు గ్రహాలు అనేవి మార్పు చెందినప్పుడు ప్రత్యేకమైనటువంటి యోగం అయితే ఏర్పడుతుంది. అయితే ఈ సమయంలో అయితే ఈ వృశ్చిక రాశి వారి యొక్క ప్రత్యేక యోగం మనం చెప్పుకోవచ్చు.
ఇక ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఈ సమయంలో మంచి ఫలితాలైతే ఉంటాయి. ఎందుకంటే రాత్రి సమయంలో శని భగవానుడు ఒక గ్రహం నుండి ఇంకొక గ్రహానికి మార్చుకోవడం, బుధ గ్రహం ప్రత్యేక హోదాలో ఉండటం మంచి ఫలితంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ విధంగా మేలు జరగబోతుంది. ఇక బుధ అలానే శని ఒకదానికి ఒకటి 40% కోణంలో ఉంటాయి. అంటే డబుల్ యోగం అనేది ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది వారికి ఒక అద్భుతమైనటువంటి రోజు, మంచి ఎన్నో ప్రయోజనాలైతే కలుగుతాయని మనం చెప్పుకోవచ్చు. ఇక ఇలా వృశ్చిక రాశి వారిలో అయితే ధనం ఎక్కువగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి డబ్బుకు ఈ రాశి వారికి ఈ విధంగా గ్రహాల అనుకూలత వల్ల యోగం, అదృష్టం అనేది ఏర్పడబోతుంది. ఈ అదృష్టం వీరిపైన ఎలా ప్రయోగం అంటే ప్రభావితం చూపుతుంది అంటే గనక, వీరు ఈ సమయంలో ఉద్యోగం కోసం ప్రయత్నించినట్లయితే గనక, అలానే వీరికి ఉన్నటువంటి ఉత్తీర్ణత చురుకుదనంతో పాటు కాస్త తెలివితేటలను కానీ వీరు ఉపయోగించినట్లయితే గనక, వీరు ఊహించని దానికంటే కూడా ఎక్కువగా స్థాయిలో మంచి ఫలితాలు పొందే అవకాశాలైతే ఈ రాశి వారికి ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి మే 14వ తేదీన బుధవారం రోజున మధ్యాహ్నం 12:15 తర్వాత వీరికి ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ వృశ్చిక రాశి వారికి వృత్తి ఉద్యోగంలో పని భారం బాగా పెరుగుతుంది. వ్యాపారంలో కూడా చాలా వరకు అనుకూలంగా సాగిపోతుందండి. అలాగే రాశి వారికి వృత్తి ఉద్యోగంలో అధికార బరువులు, బాధ్యతలు పెంచే అవకాశాలు కూడా ఉంటాయి. వ్యాపారంలో తృప్తికరంగా సాగుతాయి. ఇక అదనపు ఆదాయం బాగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ సమయంలో. అలాగే ఈ సమయం అనేది బాగా అనుకూలంగా ఉంది. అనవసర ఖర్చులు తగ్గించుకోవడం చాలా మంచిది. ఇక అనారోగ్యంతో కొద్దిగా ఇబ్బంది తగ్గకపోవచ్చు. కాకపోతే మీ పేరెంట్స్ జోక్యంతో ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అయితే ఈ సమయంలో అయితే అవుతుందండి. మిత్రుల వల్ల కొద్దిగా డబ్బు నష్టపోయే అవకాశం కూడా ఈ సమయంలో ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు ఒకటికి 4 సార్లు ఆలోచించి ఆ డబ్బు ఇవ్వడం చాలా మంచిది. కనుక ఈ సమయంలో మీకు జరగబోయేది ఇదే. కనుక ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అంటే మే 14వ తేదీన బుధవారం రోజున మధ్యాహ్నం 12:15 తర్వాత మీరు అవునన్నా కాదన్నా ఈ వృశ్చిక రాశి వారికి 100% మాత్రం జరగబోయేది ఇదే.